భరతమాత కన్నీటి కమలం పూసింది.
రైట్. ఏదేమన్నా కానీ ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి. ఎందుకంటే మనం టీడీపీ గవర్నమెంట్ చూసినాం, టీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్ చూసినాం, మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ చూస్తున్నాం, ఇంకోసారి కూడా చూస్తున్నాం. కానీ వాళ్ళతో ఏం పని కాదు. ఈ రోజు కంటోన్మెంట్ లో ఏం చేసినా కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత ఎక్కువ పనులైనా. మీరు వార్డ్ నెంబర్ 2లో లెక్క పెట్టుకోండి, గల్లీ గల్లీ లెక్క పెట్టండి. నేను వచ్చి 2.5 సంవత్సరాలు అవుతుంది. కానీ గతంలో మీసాలైనా కన్నా 10 సంవత్సరాల కన్నా ఎక్కువ పని చేసిన నేను, దానికన్నా ఎక్కువ పైసలు ఖర్చు పెట్టినా. అది కాక కూడా ఇంకెక్కువ పని చేస్తాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మాకు ఢిల్లీకి పైసలు ఇస్తుండ్రు. కంటోన్మెంట్ బోర్డుకి ఇంతవరకు ఏ ప్రధానమంత్రి పైసలు ఇవ్వలే, కేవలం నరేంద్ర మోడీ గారే పైసలు ఇచ్చారు. దాని దిక్కే పనులు ఎక్కువ అవుతున్నాయి, ఇంకెక్కువ అవుతాయి. ఒకసారి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా బీజేపీ ఎమ్మెల్యే గెలిస్తే పనులు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే గతంలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఒక్క రూపాయి పనిచేయలేడా మన కాన్స్టిట్యున్సీలో. ఏమనంటే మన కాన్స్టిట్యున్సీ మీదకే పోతాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా గతంలో ఎంపీ ఉండి కూడా ఒక రూపాయి పనిచేయలే, ఈ రోజు ముఖ్యమంత్రి ఉండి కూడా ఒక రూపాయి పనిచేయలే, ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక రూపాయి పని చేయలే. న్యాయమా అన్యాయమా? నేను నీళ్ళు ఎక్కువ ఈ దొర అంటే ఏమంటుండే తెలుసా, నేను ఓటుకు 2000 ఇచ్చి గెలిచినా ఇక నీళ్ళు ఇచ్చేది ఏంది, మళ్ళీ ఎలక్షన్లో చూసుకుంటా పో అంటాడు.
అయింది ఇట్లనే.
వాడు ఇచ్చింది మనం ఏం చేస్తాం ఇక. సరే, ఏదేమన్నా కానీ మీరు కలిసికట్టు ఉండండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి. నెక్స్ట్ ఎమ్మెల్యేకి ఇప్పుడు ఎన్నికల్లో ఏం లేవు. మా అన్న వచ్చిండు, ఇంక ఇద్దరు ముగ్గురు సోదరులు మా ఇంటికాడికి వచ్చారు, నేనే మీ ఇంటికాడికి వచ్చి చూస్తా అని చెప్పి వచ్చినా లేదా? బీజేపీ వాళ్ళు అట్లుంటారు. మాకు మాట అంటే మాట, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్.
నీకు చెప్పలేదా నాకు?
రైట్.